ముగ్గురిని గనలేదు నమ్మా. జన్మ జన్మమున జన్మ జన్మమున జన్మ జన్మమున మనమతుడైన ఇక మొగడద్దుల్లా అకి కట్టవద్దుల్లా. మొగడు దైవమని మొగడు దైవమని మొగడు దైవమని మనసు మెత్తనని కలిసి మనసు కలిసిపోతే కిరలాయన మనసు ఇక మొగడద్దుల్లా నాకి కట్టవద్దుల్లా.
మెత్తదని
ఇక వచ్చిన గండము వచ్చిన బాధలు వచ్చిన గండము కడా తేరితే వచ్చిన బాధలు కడా తేరితే మన మొగడైనా మన మొగడైనా మొగని పక్కల మొద్దులు పెడతా, రాళ్ళు పెడతా, రోళ్ళు పెడతా, ఈత మొద్దు పెడతా, తాటి మొద్దు పెడతా, బీరు సీస పెడతా.
పెడతా, బీసీస పెడతా, కరెంటు పెడతా.
ఇక మొగడే అద్దుల్లా ఈ కట్టం నాకద్దు. కన్న తల్లి కడుపు లోపల చక్కదనాల బిడ్డ పుట్టేడు సమయం ఏనాడు ఆసన్నమైతున్నదో. ముక్కుకుంట మేము పుడతాం ఇక్కడ పిండం అంటారు, చెవ్వకుంట నేను పుడితే చెవిటి పిండం అంటారు, అందరు వచ్చిన సవారికి వచ్చిన మైల పిండం అంటారా అని కన్న తల్లి కడుపు లోపల నవసూత్రాలు ఎంకులాడి కడుపులో ఉన్న పిండము గిర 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 కుమ్మరి సారసన్నము కడుపులో తిరగబట్టనా. చేలుల్ల మాదేవో ఎలకు మహారాజా, చేలుల్ల మాదేవో ఎలకు మహారాజా, చేలుల్ల మాదేవో ఎలకు మహారాజా. కన్న తల్లి పొట్టాలోన చక్కనొక్క బిడ్డ చూడు, ఎనంగుంటా ముక్కు ఉంటా నేను కుడితే ఇక్కడ పిండం నన్నే అందరు, కాలుగుంటా నేను కుడితే నేను మమ్మల గండమందురు. కన్న తల్లి పొట్ట లోపల ఆడివిల్ల ఎడమకాలు వెన్నుకు దాన్ని కుడికాలు నాభికి దాన్ని పరపర పొట్టాలు అలగాజీరి బంతుల ఆడివిల్లో రామ రామ, ఏం బంతుల పిల్లలో రామ రామ, ఓరి బయట పడుతుంది రామ రామ, ఇయ్య బయట పడుతుంది రామ రామ, ఇయ్య నువ్వుల ఆడివిల్ల రామ రామ.
ఏ ముందల పడతది రామ రామ. బాల ఏనాడు చక్కని బిడ్డ ఏనాడు జనం ఎత్తిందో ఎంబడే ఉన్నారు ఏడుగురు దాసోళ్ళు. ఇవరకనేమో డాక్టర్ పాత్ర, ఇప్పుడు మా అక్క పాత్ర. ఏ లేదు మళ్ళీ నువ్వు సగం నువ్వు సగం అయినాక మళ్ళీ ఆయన అత్తడే నువ్వే
బాబు ఎందుకు భయపడతావురా? వాళ్ళు నేను ఎత్తుకుపోతారా ఏమన్నా?
ఏమో అందుక తింటావా కొరక తింటావా? నేను
మరి పురుషులు మరి పురుషులు కొట్టుకోవాలి.
సంబంధం రాయా
నేను నానంటా నానంటాను రమ్మన్నా పోరా.
తప్పద్దా? మరి అప్పుడు ఆ గడియ లోపల బిడ్డని ఏనాడు చేత పట్టుకున్నారు. మరి ఎంతైనా కానీ చదువుమైన కలిగిండ్రు, పిల్లమైన కలిగిండ్రు.
కన్న తల్లి మైల కడుక్కున్న వాళ్ళు, మరి పిల్లగల్ల మైల కడుక్కున్న వాళ్ళు అప్పుడు ఆ గడియలో దాసోళ్ళు మరి ఎంతైనా కన్న తల్లి భేటీ చేరవచ్చిరు. మూడు గడియలు తన మూర్ఛ తను కొలుపుకున్నది. మూర్ఛలు ఓలుపుకున్న కన్న తల్లి చేతుల్ల కన్న బిడ్డను పెట్టిండు. అమ్మా నీ గర్భవాసమందున చక్కని కన్న బిడ్డ జన్మవెంతిందా అని కన్న తల్లికి చెప్పుతున్నారుగా ఉన్నావు.
అమ్మా నీ కడుపుల చక్కదనాల బిడ్డ పుట్టిందా అని బిడ్డను తీసి కచ్చి తల్లి చేతులు పెడుతున్నరే అమ్మా. కన్న తల్లి ముత్యాల అన్న బిడ్డను చేతుల పట్టనా ఓ దేవుడా, నా బిడ్డ ఎంత ముద్దుగున్నావు బిడ్డ, ఎంత లాయి ఉన్నావు బిడ్డో. నాగలికి నడమ వంక, కొడలికి పిడి అందు వంక, నా బిడ్డకు మాత్రం ఏ వంకలే పాయే. ఉన్నమ వెన్నీల పూసిన తంగడోలే అరవై ఆరు అష్టరేఖలు రా, ముప్పై మూడు చంద్రరేఖలు పంచపౌడంబు తీగ బంగారు ఛాయ. కర్ర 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 పొద్దు ఒడవంగ ఎవలైతే ఉడతారో వాళ్ళ ముఖాలు ఎప్పటికీ నిండు తేజస్సు తోటి నవ్వు కల ఉట్టి పడుతుంది వాళ్ళ ముఖము లోపల. ఇక నా రాత్రి పుట్టినోళ్ళ ముఖాలు రో ఉర్రో. రాత్రి పుట్టినోళ్ళ ముఖాలు ఎప్పటికీ నిద్ర నిద్రే, ఎప్పటికీ మబ్బు మబ్బే. ఇక గిటవంటి కథగాడి కథరు రాత్రి పుట్టినోళ్ళు కథలు కథ చెప్తా అంటే లాలిపాట జోపాట వాడినట్టు అనిపిస్తుంది. లాలిపాట జోపాట వాడినట్టు అనిపించే వరకల్లా ఇట్లే ఇట్టే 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 చల్లని రివగాలికి ఇట్లా ఊరుకుతారు. ఊరికే వరకల్లా పక్క పంటున్న పది మంది నవ్వుతారు. పది మంది నవ్వినాక వాళ్ళు ఉత్తగానే ఊకుంటారా? ఇక వీళ్ళే చెప్తారా ఈ కథ. ఇటువంటి కథ మేము ఆడాదులకు ఆడాదులు బొచ్చడు చూసుకుంటా తన్నాము, వీళ్ళ చెప్తారా ఈ కథ అని. వాళ్ళు పోయేటోళ్ళు ఓక ఇంకొక నలుగురు నన్ను ఎక్కువ ఎంబడి పెట్టుకపోతారు. రాత్రి పుట్టినోళ్ళు కరెంటు వేనాక చీకట్ల పుట్టినోళ్ళు. కన్న తల్లి కడుపు లోపల చక్కదనాల బిడ్డెప్పుడు పుట్టనో బిడ్డను చేతుల పట్టుకున్నది ఆ తల్లి ముత్యాలగన్నే. ఎంత బుద్ధి ఉన్నావు బిడ్డ, ఎంత లాయి ఉన్నావు, నాగలికి నడమ వంక, కొడలికి పిడియందు వంక.
నా బిడ్డ నీకేవంకలేదా? నీ బిడ్డల చేతుల పట్టుకొని అల్లారు ముద్దుగా ఇడి మెరపోలే అగండ దీపమోలే బిడ్డ. సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలో, చీకటి ఎర్రగని పాప కన్నులే మలగని దీపాలు. చలో ఆహా సిరులకించే చీకటి ఎర్రగని పాప కన్నులే మలగని దీపాలు. బుడి బుడి నడకల బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటపట చిటపట చిన్ని మాటలే మానన ధాన్యాలు. ఎదగాలి పసికూన ఇంతకు ఇంత, ఏలాలి ఈ వంతడుపుల ఎప్పటికైనా. అట్లా ఎదగాలి పసికూన ఇంతకు ఇంత, ఏలాలి ఈ వంతడుపుల ఎప్పటికైనా. మారానిలా జీవించాలి నిండ నూరెళ్ళు. ఎరగని పాప మలగని దీపాలు. ఏంద్రా ఆయమ్మా లా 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 లా.
అల్లల్ల నెరాడి అల్లా నెరాడి రాజు మల్లేల రాజు మల్లేల తీగ మల్లేలో రెడ్డి. అల్లల్ల నెరాడి అల్లా నెరాడి రాజు మల్లేల రాజు మల్లేల తీగ మల్లేల రెడ్డి మల్లేల. అంత అంటే కన్న బిడ్డను పట్టుకుని ఎంతంగా పెంచంగా అట్లా ఐదు రోజుల బిడ్డ పెరిగినా రాజు మల్లేల రాజు మల్లేల తీగ మల్లేలో రెడ్డి మల్లేల. ఐదు రోజుల నాడు వరంబాను పోతున్నారు. ఐదు నాలుగు తొమ్మిది గడియలైనా తొమ్మిది గడియలతో మనను వత్తలేదు మినిమిని కాళ్ళాసమే. ఆ తల్లికి మాత్రం అనగా తొమ్మిది రోజుల బిడ్డ ఎప్పుడు పెరుగుతున్నదో బిడ్డను పట్టుకొని సంబరపడుతుంది ముత్యాలగన్నే. అంట అంటే ఆ బిడ్డ ఆడికి ఎంచంగా పెంచంగా పదిహేను రోజుల నాడు పుట్టు పులువాది కొమ్మలు తెచ్చి తల్లి మైలవాపి పిల్ల మైలవాపి పట్టు బట్టలు జీరి పొత్తిల్లు వరవంగా పొత్తిళ్ళల్ల బిడ్డను వరుండబెడితే బిడ్డను పట్టుకుని సంబరపడతాన్ని ముత్యాలగని. లోపడి ఏడు మిద్దల్లో లంపు మేడల్ల ఎంచంగా పెంచంగా అవలాల చూడు ఇప్పటికప్పటికన్నారు మానవుడనటోడు ఒక కాడు నిలబడితే మానవుడు ఆగుతాడు గాని జరిగేటి కాలవేదన అసలుకి ఆగది. జరిగిన కాలమును తీసి గచ్చుడవని తరము కాదు, జరగబోయేది చెప్పుడవని తరము కాదు. అంట అంటే ఆ బిడ్డను ఎంచంగా పెంచంగా ఏడు మూల ఇరవై ఒక్క దినము. ఇరవై ఒక్క దినం అంటే సర్వసామాన్యమైన విషయము కాదు. ఈ భూప్రపంచం మీద మానవునికి వచ్చేటి మూడు అంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు చావళ్ళు, మూడు అవతారాలు, మూడు పండుగలు. మానవునికి మూడు అవతారాలు ఏంటి అంటే తల్లి పక్కల పుట్టినాడు బాలవతారము, యుక్త వయసు ఇరవై ఐదేళ్ళ ఈడి మీద వాడిని కొట్టాలి, వీన్ని తన్నాలి, భూములు సంపాదియాలి, సాగలు సంపాదియాలని కోరుకుంటాడు మానవుడు. అది రెండవ అవతారం. ఉడుకు రక్తం అసలుకే ఆగది. చివరికి మూలకు మంచం వేసి ముస్కామర పెట్టుకొని ముడతలు పడ్డ ముఖంతోటి మూడు కాళ్ళనగా రెండు కాళ్ళు ఒక కట్టె, ఈ మూడు కాళ్ళతోటి నడిచినాడు ముడతలు పడ్డ ముఖం మీద. అది మూడవ అవతారము.
మూడు అవతారాలతోటి మానవ జీవితం మూత మడిసిపోతుందట. మానవునికి వచ్చేటి మూడు పండుగలు ఏంటి అంటే, పుట్టినాడు పురుడు అనేది ఒక్క పండగ, పెరిగిన నాడు పెళ్ళి అనేది రెండవ పండగ, చివరికి చనిపోయిన నాడు ఆఖరి పండుగ అన్నరే ఓ తల్లులారో. మూడు పండుగలతోటి మానవ జీవితం గిట్ట ముడేసి ఉంటదాట. ఈ ముడి తెగినాడు ఆ జీవితము పోతదాట, ప్రయాణము సయ్య మీద. ఆగో కన్న బిడ్డను చేతుల పట్టుకొని ఎంతంగ పెంచంగ ఏడు మూల ఇరవై ఒక్క దినము, ఇరవై ఒక్క దినము నాడు ఇబలాపురి పట్టణము నుంచి వేద పండితుల విలువనంపినారు. వేదమూర్తులు వచ్చి పండితులు కుర్చి పీటల మీద ఆసిన్నులు ఎప్పుడాయనో ఆసిల్లునైనా బ్రాహ్మణుల చేతి లోపల బిడ్డను పెట్టంగానే బిడ్డను చేతుల పట్టుకున్నారు బ్రాహ్మణోత్తములు. అయ్యా ఓ పౌడంపు రాజా, ఓ తల్లి ముత్యాల గన్నే, నువ్వన్న నీ బిడ్డను పేర్లు పెడతాను వినవయ్యా వినుమని ఆ వేదమూర్తులు బ్రాహ్మణోత్తములయ్యా. చిట్టన వేలు తోటి కమ్మ చిక్కువల తీసిండు, పెద్దన వేలు తోటి కమ్మ పేరెల్ల చదివి చూసినట్టున్నది సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలము. ఏకచక్ర మహాబోధి, ఏకచక్ర మహాభోగి, దోచక్రియ దో పండిత, తీన్చక్రియ తిలోక చెంచారి, నాచక్రియ నవ పండిత, పాంచక్రియ పరమ పండిత అని నాలుగు శాస్త్రములు పద్దెనిమిది పురాణాలు చదివిన బ్రాహ్మణోత్తములు. అయ్యా నీ కొడుకు పేరు అన్నంటే చెల్లకు ప్రేమ, చెల్లంటే అన్నకు ప్రేమ. పౌడంపుపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి రాజ పౌడంపు రాజముత్యాలగన్ని మీరు గనగా ఒక్కగాను ఒక్క కొడుకు ఐదేళ్ల పిలగాని తోడా బిడ్డను కన్నరి అల్లా. నీ కన్న బిడ్డ పేరు చంద్రాల దేవని పేరు పెట్టిండ్రు తల్లులాలో. నా సప్పట్టు కొట్టు అంటే ఎవరు కొడతారు కొడుకో కొడుకో? సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయిపోయింది.
ఇక నీతికి అన్నం లేదు, అవినీతికి అన్నం ఎక్కువ అవుతుంది. గిట్ల నిండార బట్టలు కట్టుకొని నాలుగు నీతి సూక్తులు చెప్తాంటే ఎల్ల రేపు ఎవరింటున్నారు? అదే ఇంటికాడ కలర్ టీవీలల్లా, ఎల్ఈడి టీవీలల్లా, ఎల్సిడి టీవీలల్లా గోడకు దగ్గర వేసే టీవీలు వచ్చినాయి. ఆ టీవీ ఆన్ చేసి పట్ట మంచాల వండుకొని తలకట్టకు ఓ మెత్త, కాళ్ళ కింద ఓ మెత్త. ఇక రిమోట్ వత్తంగానే సాయంత్రం ఆరు అయిందంటే వాని సీరియల్ వీరమ్మ నెత్తే పొయ్యాలి. మొన్నట్రాక ట్రెండ్ మీద నడిచింది కార్తీక దీపము. కార్తీక దీపం సీరియల్ నడిచిన అన్ని రోజులైతే చేసుకున్న మొగన్ని మర్చిపోయి రాడోళ్ళంతా. నా డాక్టర్ బాబు ఎటు పోతాడో, నా అంటలకి ఎటు పోతుందో, నా కార్తీక దీపం సీరియల్ ఎటు పోతుందోనని. ఇక కొంతమంది ఆడోళ్ళు అయితే పొయ్యి మీద సాయ పెట్టి పొయ్యి మీద సాయ పెట్టి రిమోట్ చేతిలో పెట్టి టీవీ చూసుకుంటుండే వరకల్లా అక్కడ పొయ్యి మీద సాయ మాడేది మాడుతా అంటది. అట్ట సీరియల్ చూడంగా ఇక్కడ ఎంతమంది గంజులు మాడిపోయిన నాకెరికే. ఎంత మంచి మంది గంజులు మాడ మాడగొట్టిర్రు. మళ్ళా గంజులు మాడినాక నాలుగు రోజులు రాక నానబెట్టి గీకి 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 కడిగింది కూడా నాకెరికేను. ఆ ఆగో కన్న తల్లి కడుపు లోపల చక్కదనాల బిడ్డ పుడితే ఆగో బిడ్డ పేరు చంద్రాల దేవని పేరు పెడుతున్నారు. ఆగో పేరు పెట్టంగా వాళ్ళైతే సప్పట్టు కొట్టరో కొట్టబోతే ఆగో చెప్పలేదా నన్న కుర్రి మళ్ళొచ్చే జన్మ లోపల ఎములాడక ఆడ బుచ్చగల్లై పుడతారు. చక్కదనాల బిడ్డ పేరు ఆగో చంద్రాల దేవని పేరు పెట్టిండ్రు. ఓ పెద్దలారో ఉత్త పుణ్యాన్ని కొట్టు అంటే వాళ్ళన్న కొట్టిర్రా అమ్మో. బుచ్చగాళ్ళు అయితే నన్న వాళ్ళు అందుకొని చంపుతారు నా అవ్వలు. నీతికి అన్నం లేదు, అవినీతికే ఎల్ల అన్నం ఎక్కువైతున్నది. ఆగో కన్న బిడ్డను పట్టుకొని సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది ముత్యాలగన్నే. నా బిడ్డ చంద్రాల దేవి, నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరమ్మో అని బిడ్డను పట్టుకొని ఆ తల్లి ముత్యాలగన్నే ఆగో లోపటి ఏడు మిద్దల్లో లంపు మేడల్లో ఎట్లా సాది పెంచి పెద్ద చేస్తున్నదమ్మా. రావే రావే నా కన్నా బిడ్డ, రావే రావే నా కన్నా బిడ్డ, బిడ్డ రావే చంద్రాల దేవి.